మీ లైఫ్లోకి ఎంత డబ్బు వస్తుంది, మీ జీవితంలోకి ఎంత డబ్బుని ఆకర్షించగలరు అన్న విషయం అనేది మీరు ఏదో కష్టపడితేనో, లేదంటే మీరు గొప్ప ఇంటెలిజెంటో, లేదంటే మీ దగ్గర అద్భుతమైన స్కిల్ ఉందో అనే దానిపైన ఆధారపడి ఉండదు. అది కేవలం మీ సబ్కాన్షియస్ మైండ్లో మీరు మనీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అన్న విషయం మీదే ఆధారపడి ఉంటుంది. మరి ఎలా ఆలోచించాలి, ఎలా ఫీల్ అవ్వాలి అనే విషయం గురించి ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. అలాగే ఒక స్మాల్ రిక్వెస్ట్, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే యూట్యూబ్లో హైప్ అనే ఆప్షన్ వచ్చింది, దాని మీద క్లిక్ చేసి మ్యాక్సిమం పాయింట్స్ ఇచ్చారు అంటే ఇలాంటి వీడియో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చాలా మందికి రీచ్ అవుతుంది. Thank you universe. మీరు డబ్బు గురించి ఏమనుకుంటున్నారు, డబ్బు గురించి ఏం ఫీల్ అవుతున్నారు, చిన్నప్పటి నుంచి మీ మైండ్లో డబ్బు గురించి ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి, మీరు నిజంగా ఎంత డబ్బుని అట్రాక్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు అంటే కావాలి అని అనుకుంటే సరిపోతుందా, దానిని రిసీవ్ చేసుకునే ఆ రిసీవ్ మోడ్లో కూడా ఉండాలి కదా. అలాగే మీరు ఎంత డబ్బుని హ్యాండిల్ చేయగలరు అన్న విషయాలపైన మీరు డబ్బుని ఆకర్షించగలరు అనే పాయింట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. జస్ట్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు ఇప్పటి వరకు అనుకుంటుంది ఏంటంటే మీరు చేసే పని, లేదంటే మీరు చేసే జాబ్, లేదంటే మీకున్న స్కిల్, ఇవన్నీ కూడా జస్ట్ ఒక పరికరాలు మాత్రమే, జస్ట్ ఒక ఇన్స్ట్రుమెంట్స్. కానీ అసలైన ఇంజిన్ అంటే జీవితం అనే రథాన్ని నడపడానికి పనికొచ్చే అద్భుతమైన ఇంజిన్ చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఆ ఇంజిన్ ఏంటంటే మీ సబ్కాన్షియస్ మైండ్లో మీకు మనీ పట్ల ఉన్న బ్లూ ప్రింట్. అంటే మీరు మనీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు అంటే మీ మైండ్లో, మీ సబ్కాన్షియస్ మైండ్లో మనీ గురించి ఎటువంటి బ్లూ ప్రింట్ ఉన్నది, అదే అసలైన ఇంజన్, మనీని అట్రాక్ట్ చేయడానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన సాధనం. ఒకే బిజినెస్ స్టార్ట్ చేసిన ఇద్దరు వ్యక్తులు, ఒకే ఏరియాలో రెండు బిజినెస్లు పెట్టిన ఇద్దరు వ్యక్తులు, ఆల్మోస్ట్ సేమ్ క్యాపిటల్ సేమ్ అమౌంట్తో పెట్టిన ఇద్దరు వ్యక్తులు, ఒకరేమో నెక్స్ట్ బిజినెస్ నెక్స్ట్ నెక్స్ట్ అలా డెవలప్ అవుతుంటే, ఇంకొకరు ఏంటంటే సేమ్ ఉన్న జాబ్నే లేదంటే ఉన్న బిజినెస్నే అట్లాగే పెట్టుకొని ఉన్నారు. అంటే కేవలం వాళ్ళ ఆలోచనలో లేదా వాళ్ళు ఆ బిజినెస్ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, వాళ్ళు మనీ గురించి ఎట్లా అనుభూతి చెందుతున్నారు అన్నదే చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఉన్న తేడా అలా ఏంటంటే సింపుల్గా ఈ ఇంప్రూవ్మెంట్కి, ఈ గ్రోత్కి, డబ్బుని ఆకర్షించడానికి లేదంటే బిజినెస్లో సక్సెస్ అవ్వడానికి ఆలోచనలు అనేవి బయట లేవు. అంటే ఆ డిఫరెన్స్ అనేది బయట లేదు, వాళ్ళ లోపట ఉన్నది అన్న విషయం తెలుసుకుంటే ఆ సక్సెస్ అయిన వ్యక్తి ఏ విధంగా మనీ గురించి ఆలోచిస్తున్నాడు అన్న విషయం మీద డిపెండ్ అయి ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ విషయం. ఈ రోజు నేను ఈ వీడియో చేయడానికి ఉద్దేశం అనేది చాలా సింపుల్. మనీ పట్ల మీ అంతర్గతంగా ఎటువంటి సంబంధం కలిగి ఉన్నారు, ఎలా ఉండాలి అంటే ఎలాంటి రిలేషన్షిప్తో ఉండాలి. మనీ మాట్లాడుతుంది, మనీతో మీరు మాట్లాడుతున్నారు, ఎందుకంటే మనీకి ఎనర్జీ ఉంది, మీకు ఎనర్జీ ఉంది. మరి ఇలా మాట్లాడుతున్నప్పుడు ఆ రిలేషన్షిప్ ఎలా ఉండాలి, మరి ఆ సంబంధాన్ని బలపరచడం ఎలా అన్న విషయాన్ని తెలియచేయడం కోసం మాత్రం వీడియో చేస్తున్నాను. సైన్స్ ప్రకారం చాలామందికి క్వాంటమ్ ఫిజిక్స్ గురించి తెలిసే ఉంటుంది. విశ్వంలో ప్రతి దానికి కంపించే, వైబ్రేట్ అయ్యే సామర్థ్యం, శక్తి ఉంది. అలాగే మనీకి, మీ ఆలోచనలకి, మీ భావాలకి ఒక ఎనర్జీ, ఒక ఫ్రీక్వెన్సీ, అలాగే ప్రతిదానికి స్పందించే స్వభావం ఉంది. అది ఎంత నిజమో మరి ఆ మనీ యొక్క కనెక్షన్కి, మీ ఆలోచనల యొక్క కనెక్షన్కి రెండిట్లకి గనక ఒక పొంతన కుదిరిందా, ఒక సిమిలారిటీ సెట్ అయ్యిందా, అప్పుడు మాత్రమే మీరు మనీని అట్రాక్ట్ చేయగలుగుతారు అన్న విషయం చాలా చాలా సింపుల్. ఎందుకంటే ప్రతి వస్తువు, అది బ్రతికి ఉన్న జీవైనా సరే, ప్రాణం లేని ఏదైనా వస్తువైనా సరే, ప్రతిదానికి కదిలే స్వభావం ఉంది. ఇలా మీ ఆలోచనలకి ఒక ఫ్రీక్వెన్సీ ఉన్నది అని అనుకుంటే మరి ఆ ఫ్రీక్వెన్సీ అనేది అబండెన్స్, సంపదని బయటికి రిలీజ్ చేస్తుందా లేదంటే ఏమీ లేనితనాన్ని బయటికి రిలీజ్ చేస్తుందా అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు నిజంగా ఉన్నతంగా ఎదగాలి, మనీతో కనెక్షన్ మంచిగా ఉండాలి, రెగ్యులర్గా మనీతో మంచిగా మాట్లాడాలి అంటే మీ ఆలోచనలు, మీరు పంపించే ఫ్రీక్వెన్సీ అనేది ఎప్పుడూ సంపద వైపే ఉండాలి. ఆ విషయం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ సింపుల్గా ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే, మీరు గనక ఏదైనా వ్యక్తితో మంచి రిలేషన్షిప్లో ఉన్నప్పుడు, ఆ వ్యక్తితో మంచి సంబంధంలో ఉన్నప్పుడు, ఆ వ్యక్తి అక్కడ లేకపోయినా సరే ఏదో వాళ్ళతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది, ఏదో తెలియని ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవుతూనే ఉంటుంది. అలాగే ఏదైనా వస్తువుతో కనుక మీరు కనెక్షన్తో ఉన్నారు అంటే, అంటే ఆ వస్తువు మీకు నచ్చి కనెక్షన్తో ఉన్నారంటే ఎప్పుడు ఆ వస్తువుతో ఏదో మాట్లాడుతున్న ఫీలింగ్లోనే ఉంటారు. అలాగే అదే సేమ్ ఫీలింగ్ మనీతో కూడా పెట్టుకోవాలి, డబ్బుతో కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే ఎంత అద్భుతమైన రిలేషన్, ఎంత అద్భుతంగా మనీతో కనెక్షన్ తీసుకోగలిగితే అంత అద్భుతమైన అబండెన్స్, సంపదను మీరు ఆకర్షించగలరు. మరి ఆ కనెక్షన్ ఎలా తీసుకోవాలి, మనీతో ఎప్పుడు ఎలా మాట్లాడాలి అన్న విషయం గురించి కూడా క్లియర్గా చెప్తా. దానికంటే ముందుగా మీ చిన్నప్పటి నుంచి ఉన్న ఎన్నో నెగిటివ్ ఫీలింగ్స్, నెగిటివ్ భావాలు మనీ పట్ల నాటుకుపోయిన వాటిని కూడా తెలుసుకోవాలి. వాటిని ఎలా రిమూవ్ చేయాలో అర్థం కూడా చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు మనీతో రెగ్యులర్గా మామూలుగా మాట్లాడితే సరిపోదు కదా, మంచి ఫీల్తో మాట్లాడాలి. ఎందుకంటే మనం మనీని అట్రాక్ట్ చేసే ప్రయత్నంలో ఉన్నాం, ఆకర్షించే ప్రాసెస్లో ఉన్నాం. కాబట్టి ఆ ఆలోచనలు అనేవి చాలా పాజిటివ్గా, ఆ మాటలు అనేవి చాలా ఉన్నతంగా ఉండాలి. ఆ విషయం అస్సలు మర్చిపోవద్దు. చూడండి, ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, మీరు ఒక మొబైల్ కొన్నారు. మొబైల్ కొన్న తర్వాత అది సరిగ్గా పెర్ఫార్మెన్స్ సరిగ్గా చేయట్లేదు, లేదంటే మీకు ఆ మోడల్ నచ్చలేదు అనుకోండి. ప్రతిరోజు ఆ మొబైల్ని చూస్తూ, వా చెత్త మోడల్ కొన్నాను, చెత్త మొబైల్ కొన్నాను, సరిగ్గా పని చేయట్లేదు, అస్సలు బాగోలేదు అని పదే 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 అంటున్నారనుకోండి, కొన్ని రోజులకి నిజంగా అదే జరుగుతుంది. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. నిజంగా పని చేయని దానిని కూడా పదే పదే పాజిటివ్ ఎనర్జీ ఇవ్వగలిగితే ఆ ఎనర్జీతో నార్మల్గా ఉన్నది కూడా హండ్రెడ్ పర్సెంట్ గుడ్ పెర్ఫార్మెన్స్ ఇస్తుంది, అద్భుతంగా పనిచేస్తుంది. అంటే సింపుల్గా ఉన్నదాన్ని కూడా మన ఆలోచనలతో, మన పాజిటివ్ ఎనర్జీతో దాన్ని ఉన్నతంగా మార్చుకోవచ్చు. అది కేవలం మన మాటలు, మన ఫీలింగ్స్ ద్వారా ఉంటుంది. ఎప్పుడు కూడా లేదు, అవ్వలేదు, ఇది బాగోలేదు అనే ఫీలింగ్స్తో ఉంటే అదే రిపీట్ అవుతుంది, దానికి ఎనర్జీ ఇచ్చినట్టు అవుతుంది. చాలా ఇంపార్టెంట్ పాయింట్. సింపుల్గా చెప్పాలి అంటే వస్తువు ఏదైనా, అది మనిషి అయినా వస్తువైనా సరే, దానికి పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తే అది హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ వైబ్రేషన్ పొందుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇంకొక విషయం ఏంటంటే, భగవద్గీతలో కానీ, బైబిల్లో కానీ, ఖురాన్లో కానీ దేవుళ్ళు గాలితోటి, చెట్లతోటి, కొన్ని కొన్ని యానిమల్స్ తోటి మాట్లాడుతూ ఉండేవారు. వాటర్తో కూడా మాట్లాడుతూ ఉండేవారు. ఎందుకంటే ప్రతి జీవికి ఒక రకమైన మాట్లాడే గుణం ఉంది, స్పందించే గుణం ఉంది. అది గనక అంటే దానినే ఎనర్జీ అని మనం సింపుల్గా చెప్పుకుంటూ ఉంటాం. ఈ ఎనర్జీని గనక మన ఎనర్జీతో మార్చ అంటే దేవుళ్ళు గొప్పవాళ్ళు నిజంగా. మరి వాళ్ళు మాట్లాడగలిగారు అంటే మనం కూడా మనకి ఎదురుగుంటా ఉన్న ప్రతి వ్యక్తికి, ప్రతి వస్తువుకి ఎనర్జీ ఉందని తెలిసినప్పుడు మనం కూడా వాటితో మాట్లాడడానికి, అంటే ఆ ఎనర్జీ ఉంది అని తెలిస్తే వాటితో కరెక్ట్ అయిన కమ్యూనికేషన్, కరెక్ట్ అయిన ఫీలింగ్ కనుక తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే, గుర్తుపెట్టుకోండి. అంటే సింపుల్గా ప్రయత్నం అంటే ఏంటి? ఒక పాజిటివ్ ఫీల్ని యాడ్ చేయడమే, కృతజ్ఞత చెప్పుకోవడమే. అది మనిషికైనా వస్తువుకైనా రెగ్యులర్గా. అందుకే ఎప్పుడూ అంటూ ఉంటా, వాటర్ తాగేటప్పుడు కృతజ్ఞతలు చెప్పుకోండి, మీకు కనిపించే ప్రతి మనిషికి కృతజ్ఞతలు చెప్పుకోండి, మీకు సహాయపడే ప్రతి వస్తువుకి గ్రాటిట్యూడ్తో ఉండండి అని చాలా వీడియోలో చెప్పాం. మేము రెగ్యులర్గా క్లాసెస్లో కూడా ఇదే డిస్కస్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి మరి మీరు డబ్బుతో ఎలాంటి పాజిటివ్ సంబంధాన్ని కలిగి ఉండాలి, దానికి ఏం చేయాలి అంటే ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు మీరు మనీతో ఎలా మాట్లాడుతున్నారు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే నేను సమృద్ధిని కలిగి ఉన్నాను, డబ్బు ఎల్లవేళలా నా వైపు ఆకర్షించగలుగుతున్నాను, నా జీవితంలోకి డబ్బు వర్షంలాగా ప్రవహిస్తుంది అంటే డబ్బు మన లైఫ్లోకి వస్తున్నట్టే ఫీల్ అవుతూ అనుభూతి చెందుతూ రాత్రి పడుకునే ముందు అలాగే ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత కూడా డబ్బు పట్ల ఎలాంటి ఫీలింగ్ని మీరు పంపిస్తున్నారు, లేవు లేవు అని చెప్తున్నారా లేదంటే ఉన్నాయి అని ఫీల్ అవుతూ అనుభూతిని చెందుతున్నారా అనేది మాత్రం ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఇలాంటి విషయాలని పదే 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 పాజిటివ్గా డబ్బు పట్ల చెప్పుకోవడం ద్వారా డబ్బుతో మీ ఎనర్జీని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా డబ్బుతో టచ్లో ఉన్నట్టే లెక్క. అప్పుడు ఆటోమేటిక్గా ఆ ఎనర్జీ మీ ఎనర్జీ, డబ్బు యొక్క ఎనర్జీ మీ ఎనర్జీ మ్యాచ్ అవుతుంది. మీరు అప్పుడు డబ్బుని ఎక్కువగా అట్రాక్ట్ చేయగలరు. ఎందుకంటే మనీతో మాట్లాడడం చాలా ఈజీ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే. ఎందుకంటే మనం మాట కలిపితే డబ్బు కూడా మాట కలుపుతుంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఆ ఎనర్జీకి మ్యాచ్ చేయడానికి మనం ప్రయత్నం చేస్తే ఆటోమేటిక్గా మనీ ఎనర్జీ కూడా మన వైపు వస్తుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇలా డబ్బు గురించి ఎప్పుడూ పాజిటివ్గా ఎఫర్మేషన్ చెప్పుకోవడం, అలాగే మీ వ్యాలెట్, పర్స్, జెంట్స్ అయినా లేడీస్ అయినా సరే డబ్బు పెట్టేదాన్ని చాలా ఎప్పుడు నీట్గా ఉంచుకుంటూ ఒక టెంపుల్ లాగా, ఒక దేవుడి రూమ్ ఎలాగైతే నీట్గా పెడతామండి అంత నీట్గా వ్యాలెట్ని పెట్టుకుంటూ దానిని శుభ్రంగా నీట్గా ఉంచుకుంటూ మనీని కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకుంటూ ఒక ఫీల్ని ఎనర్జీని యాడ్ చేశారు అంటే మీరు రెగ్యులర్గా మనీ కనెక్షన్లో ఉంటున్నట్టే లెక్క, రెగ్యులర్తో మనీతో కమ్యూనికేట్ చేస్తున్నట్టే లెక్క. ఇలాంటి విషయాలను కనుక మీరు ఫాలో అవ్వగలిగితే మీరు రెగ్యులర్గా మనీతో మాట్లాడుతున్నట్టే లెక్క, ఆటోమేటిక్గా మనీ కూడా మీతో మాట్లాడుతుంది. డబ్బుని మీరు చాలా ఎక్కువగా ఆకర్షించగలరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, హోపోనోపోనో అడ్వాన్స్డ్ హోపోనోపోనో ద్వారా మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.